హాయ్, ఎలా ఉన్నారు? సో ఫస్ట్ టైం ఒక Telugu movie pre release event అబ్రాడ్లో, డాలస్లో. డాలస్ కంటే బెటర్ ప్లేస్ ఏముంటుంది? సో ఇంతమంది తెలుగు ఆడియన్స్ని ఒకేసారి చూడడం చాలా చాలా హ్యాపీగా ఉంది. And hope you all are enjoying Game Changer. నేను ఒక రీసెంట్గా నేను ఎక్కువ చెప్పాలనుకుని చెప్పకపోయి చెప్పలేకపోయి నేను మనసులోనే పెట్టుకున్న ఒక సినిమా. అండ్ ఫైనల్గా game changer గురించి నేను మాట్లాడగలను కాబట్టి game changer నా కెరీర్లో the best క్యారెక్టర్గా నిలిచిపోతుంది అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. ఎందుకంటే గేమ్ చేంజింగ్ మూమెంట్ అది కూడా కావచ్చు. సో game changer సినిమా ఇప్పుడు వరకు నేను డెలివర్ చేసిన పర్ఫార్మెన్సెస్ అండ్ గేమ్ చేంజర్లో నేను చేసిన డెలివర్ చేసిన పర్ఫార్మెన్సెస్ అండ్ డెఫ్ డెఫ్ రెండు విధాలుగా చూడొచ్చు. అంత మంచి రోల్ నాకు రాసిన శంకర్ గారికి అండ్ దిల్ రాజు గారు, సురేష్ శిరీష్ గారు, ఇది నా నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఇది నా బెస్ట్ అని మీరు చెప్పడమే నాకు గేమ్ చేంజింగ్ మూమెంట్. ఎందుకంటే ఈ క్యారెక్టర్ గురించి నాకు ఫస్ట్ టైం నా దగ్గర మాట్లాడింది మీరే. So thank you so much Raju గారు అండ్ శిరీష్ గారు. నా నా ఫ్యామిలీ ప్రొడక్షన్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను చాలా చోట్ల మెన్షన్ చేశాను. S V C is my family production and I'm more than happy to work in Vakeel Saab and then Game Changer, Seethamma Vakitlo Sirimalle Chettu. So so ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా నేను ఎందుకు చెప్తున్నాను. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, Game Changer, Vakeel Saab, beautiful movies, beautiful characters design చేసి నాకు ఇచ్చి నన్ను పర్ఫామ్ చేసే ఒక అవకాశం కలిగించినందుకు thank you so much sir. And audience, ఈ సినిమాలో రామ్ చరణ్ చాలా కొత్తగా చూడబోతున్నారు మీరు. మేము చూసాం, మేము నేను దగ్గర నుంచి చూసి నేను ఎంజాయ్ చేసిన ఆ ఆ క్యారెక్టర్, ఆ అప్పన్ అనే క్యారెక్టర్ని మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ శంకర్ సార్, శంకర్ సార్కి ఒక ఒక స్టైల్ ఉంటుంది, ఆ స్టైల్కి నేను ఫ్యాన్. ఈ సినిమాలో ఆ స్టైల్ నేను చూశాను. అండ్ ఈ మూవీ నాకెంత నచ్చిందో, మాకెంత నచ్చిందో మీ అందరికీ అంతకంటే ఎక్కువగా నచ్చుతుంది, నచ్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాతో యాక్ట్ చేసిన వాళ్ళందరికీ, ఎస్జే సూర్య గారు, తమన్ మ్యూజిక్, నా నా ఒక సాంగ్ ఉంది, మేము ఇంకా రిలీజ్ చేయలేదు, ఆ సాంగ్ వస్తుంది చూడండి. That is my favourite and అది కొన్ని రోజులు నిలిచిపోతుంది అలా. And thank you so much once again. ఈరోజు వచ్చి అందరూ ఇంత మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా చాలా thanks. And నా మ్యాషప్ చూసి నాకు ఆల్మోస్ట్ నాకు ఎమోషనల్ అయిన ఒక మూమెంట్. ఇంత జర్నీ తర్వాత ఇక్కడ వరకు వచ్చి నుంచుని మీతో మాట్లాడుతున్నానా అనేది it's a long journey and very very happy and satisfying. Thank you.